Dhootha Media, power of news.
Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిచ్చేవ విభావయే భవానీం. లలితా పరాభట్టారిక అమ్మవారి అనుగ్రహంతో, గురుదేవుల ఆశీర్వాదంతో ఇవాళ లలితా సహస్రనామంలోని రెండు నామాల్ని విచారణ చేసే ప్రయత్నం చేద్దామండి. అవేమంటే సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజసేవిత అశ్వారూఢాధిష్ఠితాస్వ కోటి కోటి బిరావృత. ఆధ్యాత్మికత వైపు మనిషి మనసు మరలాలి అంటే అతని బుద్ధి వికసించాలి. ఎప్పుడైతే ఆ బుద్ధి అనేది వికసిస్తుందో అప్పుడే మనిషి అజ్ఞానం అనే చీకటి నుంచి వెలుగు అనే జ్ఞానం వైపు ప్రయాణిస్తాడనమాట. అంటే అసలైన నిజమైన ఆధ్యాత్మికత మనసుని నిగ్రహపరిచి దృష్టిని అంతర్ముఖం చేసి ఆత్మసాక్షాత్కారం పొందడంలోనే ఉంది. అందుకే ఆధ్యాత్మిక జీవనంలో మనిషి తనని తాను గమనించుకుంటూ, అంటే తనని తాను తెలుసుకుంటూ ఆత్మదృష్టిని అలవర్చుకోవాలి. ఆత్మవిచారలోనే సత్యదర్శనం, స్వరూప దర్శనం అనేది కలుగుతుంది. అది ఎలాగో ఇవాళ మనం ఈ నామాల ద్వారా తెలుసుకుందామండి. సంపత్కరి సమారూఢ సింధూర ప్రసేవిత. లలిత అమ్మవారు భండాసురుణ్ణి వధించడానికి బయలుదేరారు అని మన లలితా సహస్రనామంలో తెలుసుకున్నాం. ఆ బయలుదేరినప్పుడు అమ్మవారికి ప్రధానంగా అటు ఇటు రెండు శక్తులు అమ్మవారిలోంచి ఆవిర్భవించాయట. ఆ లలితాంబ యొక్క అంకుశం అనే అస్త్రం నుండి సంపత్కరీదేవి ఆవిర్భవించింది. ఈవిడ అమ్మవారి యొక్క గజబలానికి అంతటి కూడా అధ్యక్షురాలుగా ఉండు ఉంటూ నడుపుతూ ఉంది. సంపత్కరి అంటే ఐశ్వర్యాలని ఇచ్చే తల్లి. సింధూర వ్రజం అంటే ఏనుగుల గుంపు. సంపత్కరి సమారూఢ సింధూర వ్రజ సేవిత అంటే అమ్మ అధీనంలో ఉన్న సర్వ గజబలం చేత సేవించబడే పరమేశ్వరి. ఈ అమ్మవారి నామాన్ని మనము నామపరంగా, కథాపరంగా, తత్వపరంగా ఎలా అర్థం చేసుకోవాలో మనం ఇప్పుడు విచారణ చేస్తామండి. అమ్మవారి నామపరంగా సంపత్కరి అంటే ఐశ్వర్యం ఇచ్చే తల్లి, సింధూరం అంటే ఏనుగు, వ్రజం అంటే సమూహం. సంపత్కరి అయిన లక్ష్మీదేవి కూడా అటు ఇటు ఏనుగులు ఉంటాయి. ఏనుగులు ఐశ్వర్య స్వరూపాలే. ఐశ్వర్యాలు ఉంటే సరిపోదు, వాటిని నియంత్రించే శక్తి ఉండాలి. ఐశ్వర్యాలను నియంత్రిస్తూ సంపత్కరి దేవి ఉందన్నమాట. నియంత్రణలో రెండు రకాలు. ఒకటి కావాల్సింది ఇవ్వడానికి నియంత్రణ, రెండు అక్కర్లేనిది పక్కకు తీయడానికి నియంత్రణ ఉండాలి. సద్వినియోగానికి దుర్వినియోగానికి కూడా దుర్వినియోగం కాకుండా చేయడానికి నియంత్రణ కావాలి. నియంత్రణ అనేది లేకపోతే సృష్టిలో ఏదైనా ప్రమాదమే. ఐశ్వర్యాలను నియంత్రణ చేసే తల్లి సంపత్కరి. ఇది అమ్మవారి నామపరంగా అర్థం తెలుసుకున్నామండి. ఇప్పుడు కథాపరంగా మనం చూద్దాము. అమ్మవారు భండాసురుని సం సంహరించడానికి వచ్చింది అని చెప్పుకున్నాం కదా. భండాసురుడి యుద్ధం అంతా కూడా ఆధ్యాత్మిక సాధనే అండి. మనం లలితా సహస్రనామాలని నామాలుగా కాకుండా ఆ నామాల యొక్క లోతుల్లోకి వెళ్ళి గుహ్యమైన అంతరార్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ సంపత్కరీ దేవి యుద్ధానికి వచ్చినప్పుడు భండాసురుడు దుర్మదుడు అనే రాక్షసుని పంపించాట. వాడిని ఈ సంపత్కరీ దేవి సంహరించింది. దుర్మదం అంటే మదం అని అర్థం. మదం దేని వల్ల వస్తుంది అంటే ఐశ్వర్యం వల్లనే వస్తుంది. అంటే అహంకారమే క్రమంగా మదం అయిపోతుంది. ఈ మదమును నియంత్రణ చేస్తే కానీ ఆధ్యాత్మికత ఎదుగుదల అనేది ఉండదు. మదము అంటే అంతా నేనే అనే అహంకారం అండి. ఏనుగులు మదానికి సంకేతం అన్నమాట. ఇదే మనే గజేంద్ర మోక్షంలో కూడా భాగవతంలో చూసాం. ఆ గజేంద్రుడు అంతా నాదే, అంతా నేనే అనే అహంకారంతో ఆ నీళ్లలోకి దిగి మొసలి నోట్లోకి చిక్కుకొని కొన్ని వేల ఏళ్ళు సంవత్సరాలు యుద్ధం చేశాడు. ఆ తర్వాత తపస్సు చేసి మోక్షాన్ని పొందాడు అని చేసి, అంటే ఆ మదాన్ని నియంత్రించడానికి మనం అంకుశం అనేది మనకి సాధనగా ఇక్కడ చెప్తున్నారండి. మనకి తెలుసు అంకుశం అంటే ఏనుగులు నియంత్రి నియంత్రించడానికి ఉపయోగించే సాధన. ఏనుగులని అదుపులో పెట్టడానికి శక్తి అమ్మవారి అంకుశంలోంచి వచ్చిందనమాట. అంటే ప్రతి వాడికి ధనమదమో, విద్యామదమో, బుద్ధిమదమో ఏదో ఒక మదం ఉంటుంది. ఈ మద నిగ్రహణ జరగాలంటే సంపత్కరీదేవి అనుగ్రహం కావాలి. ఎవరికైనా చివరికి కావాల్సింది ఏమిటంటే ఆత్మజ్ఞానమే. అందుకే భాస్కరరాయలు వారు అంటారు, ఇంద్రియార్థాన్ గజాన్ యాహుహు. అమ్మవారు మనకి సంపత్తులనే ఇస్తుంది. మరి నాకు శుభాలు కలగాలంటే నేను ఏనుగుల మీద ఎక్కి కూర్చోవాలి. ఇంద్రియార్థాన్ అని చెప్తున్నారు కదా, అంటే శబ్ద స్పర్శ రూపరసగంధాలు అవి ఏనుగులన్నమాట. అమ్మవారు ఐశ్వర్యం అని చెప్పుకున్నాం కదా, ఆవిడ మనకు ఐశ్వర్యాన్నే ఇస్తుంది. కానీ ఆ ఐశ్వర్యం వల్ల మనకి మదము అహంకారం అనేది పెరగకూడదు. అందుకని వాటి మీద కూర్చొని ఎక్కి కూర్చొని వాటిని నియంత్రణలో పెట్టాలన్నమాట. అంటే ఇంద్రియాలు, ఇంద్రియార్థాన్ గజాన్యాహు అని చెప్తున్నారు కదా, ఇంద్రియాలు అటు ఇటు తిరగకుండా వాటి పాటికి అవి ఇష్టానుసారంగా వెళ్ళిపోకుండా వాటి మీద స్వారీ చేయాలట. అవి నా మీద స్వారీ చేస్తున్నాయి, మనం వాటి మీద స్వారీ చేయాలి, వాటిని నియంత్రించాలి. అప్పుడే నాకు సంపత్కరం, లేకపోతే విపత్కరం. ఇది కథాపరంగా మనం చెప్పుకున్నామండి. ఇప్పుడు తర్వాత తత్వార్థంగా మనం చెప్పుకుందాం. ఇప్పుడు తత్వపరంగా ఏంటంటే భాస్కరాయలు వారు ఏమన్నారంటే, సుఖ సంపన్మయీ చిత్తవృత్తి సంపత్కరి ఉచ్యతే తస్యాం సమారూఢై విషయీభూతై సింధూర వ్రజై శబ్దాది విషయ సమూహై సేవిత. సుఖ సంపద్ వికారమైన చిత్తవృత్తికి సంపత్కరి అని పేరన్నమాట. అంటే చిత్తవృత్తి యందు శబ్దాది విషయాలు ఏనుగుల వంటివి, అవి మనసుని ఆకర్షిస్తాయన్నమాట. అలా ఆకర్షించినప్పుడు మనసు ఈ శరీరాన్ని విడిచి విషయ తాదాత్మ్యాన్ని పొందుతుందన్నమాట. అంటే ఈ ప్రాపంచిక విషయ సుఖాలనే సత్యము నిత్యము అని భావిస్తుంది. ఈ సుఖ వికారాలకు విషయాలని విషయాల చేతనే అది ఆనందం పొందుతూ ఉంటుందన్నమాట. అందుకనే జ్ఞానంలో మూడు విషయాలు చెప్తారన్నమాట. ఏంటి అంటే జ్ఞాత, జ్ఞేయము, జ్ఞానము. ఈ మూడింటికి త్రిపుటి అని పేరు. మనకి వచ్చే చిక్కంతా ఏంటంటే ఈ త్రిపుటితోనే. జ్ఞాత అంటే తెలుసుకునేవాడు, జ్ఞానము అంటే తెలియబడేది, జ్ఞేయము అంటే తెలివి. ఇవి త్రిపురములు. ప్రతిదీ మూడు మూడు మూడేనండి. సృష్టిలో సంబంధం అంతా కూడా ఈ త్రిపుటితోటే ఉంటుంది. ఉపాసకుడు, ఉపాసన, ఉపాస్యము, పొందువాడు, పొందేది, పొందబడేది, అంతా ఈ మూ మూడింటితోటే సంబంధం ఉంటుందన్నమాట. ఈ మూడు ఉన్నంత కాలము ప్రపంచం ప్రపంచంగానే కనిపిస్తుంది మనకి. ఈ మూడు ఐక్యమైతే ఒకటే మిగిలాలి. అసలు ఉన్నది బ్రహ్మం ఒకటే, అదే మూడింట్లో కూడా ఉంది. ఆ జ్ఞానం కలిగితే ఒకటే మిగులుతుందన్నమాట. అంటే మూడింట్లో ఒకటే ఉంది అని తెలిస్తే అదే త్రివిక్రమత్వం. మూడు ఒకటైనప్పుడు కలిగే ఆనందమే మోక్షం. అదే త్రిపుర సుందరీ తత్వం, అదే సంపత్కరి విద్య. ఇంకా అప్పుడు ఇది ఆత్మ అనే జ్ఞానం కూడా ఉండదండి. చిత్తవృత్తి నాశనమై అవిద్య మాయా నశించినప్పుడు ఇంకా జీవ బ్రహ్మైక్య అనుభూతిని పొందుతారనమాట. ఈ అటువంటి అఖండాకార చిత్తవృత్తి జ్ఞానమే సంపత్కరి విద్య. ఇంకా రెండో నామం చూద్దామండి. అశ్వారూఢాధిష్ఠితాస్వ కోటి కోటి బిరావృత. కోట్ల కొలది గుర్రాలను నియంత్రించే శక్తి వచ్చిందట. ఆవిడ పేరు అశ్వారూఢ. ఈవిడ అమ్మవారి యొక్క పాసాయుధం నుంచి వచ్చిందండి. లలిత పరమేశాన్యాహ పాసాయుధ సముద్భవ అంటే పాసంతో గుర్రాలను కట్టాలి, ఏనుగులని నొక్కాలి. నొక్కడానికి అంకుశం, కట్టడానికి పాసం. పాసం నుండి వచ్చిన అశ్వారూఢ గుర్రాలను నిగ్రహిస్తోందన్నమాట. ఇప్పుడు నామపరంగా చూద్దాం. గుర్రాలు అంటే ఇంద్రియాలు. మొదటిది ఐశ్వర్యం, రెండవది ఇంద్రియాలు. వీటిని నియంత్రించాలి అంటే కట్టిపడేయాలి, కానీ పూర్తిగా తీసేయకూడదు. నిగ్రహ శక్తి, నియంత్రణ శక్తి, నిగ్రహ శక్తి అని చెప్పుకున్నాం కదా. ఆ నిగ్రహ శక్తిలో శక్తి మరో రూపంలో వచ్చిందట. అంటే మదంను నిగ్రహించడానికి సంపత్కరి, ఇంద్రియాలను నిగ్రహించడానికి అశ్వారూఢ. ముందు ఈ రెండు జరిగితే కానీ దుష్ట శక్తులు నాశనం జరగదన్నమాట. పరాశక్తి అనుగ్రహం లభించదు. ఆ రెండు జరగాలి అంటే అమ్మవారి కృప కావాలి. అమ్మ కృప వల్లనే ఆ రెండింటి నుండి ఇవి వచ్చాయి. పాసము అంకుశములను ధ్యానిస్తే నిగ్రహ శక్తి కలిగి తద్వారానే ఆధ్యాత్మిక సాధనలో మొట్టమొదటి మెట్టుని చేరగలుగుతాం. అందుకనే భాస్కరాయలు వారు అంటారు, ఇంద్రియాని హయాన్యాహు అని ఉపనిషత్ పరిభాష కూడానండి. ఇంద్రియాలే గుర్రాలు, అవే మన బుద్ధిని ఎటు పడితే అటు లాగేస్తున్నాయి. గుర్రాలు ఎలా చెప్తే అలా రౌతు వింటాడా? రౌతు చెప్పినట్టు గుర్రాలు వినాలా? అంటే గుర్రాన్ని నిగ్రహించాలంటే తాడుతో కట్టి నియంత్రించాలి. అమ్మవారి పాసాయుధంలోంచి వచ్చింది అశ్వారూఢ అనే సంకేతాన్ని ఇక్కడ మనం గ్రహిస్తున్నాం. పాసం అంటే తాడు, నియంత్రిస్తుంది. మదాన్ని నిగ్రహించడం, ఇంద్రియాలను నిగ్రహించడం ఆత్మ సాధనలు, ఆధ్యాత్మిక సాధనలో మొదట ఈ రెండు జరగాలి. అశ్వారూఢ ఇంద్రియాలను నిగ్రహించే తల్లి. అశ్వారూఢ యొక్క వాహనం పేరు అపరాజితం అనే అశ్వం అన్నమాట.
అపరాజిత నామాన మతి తేజస్వినం చలం. అపరాజితం అంటే పరాజయం అనేది ఎరుగనిది. అలాంటి పరాజయం ఎరుగని అశ్వాన్ని అధిష్ఠించి మనం కూడా ఈ జీవుడు, జగత్తు, ఈశ్వరుడు అంతా ఏకమేవ అద్వితీయ అద్వితీయం బ్రహ్మ అనే దర్శనం చేసి బ్రహ్మానందాన్ని పొందుదామండి. శ్రీ గురుభ్యో నమః. జై గిర్ధారి.
For more updates, please subscribe Dhootha Media.